మనకు మరొక breaking news అనమాట. ఉద్యోగులకు సంబంధించి ఏదైతే CS జవహర్ రెడ్డి గారిని ముఖ్య ఉద్యోగ సంఘ నాయకులందరూ కూడా కలవడం అయితే జరిగింది.
మొన్న అలాగే ఓడిపోయావు నువ్వు.
సిఎస్ గారిని రమణయ్య హంతకులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి వీరందరూ కూడా కోరారన్నమాట. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ హోదాలో ఉన్న తహసీల్దార్ రమణయ్యను అత్యంత కిరాతకంగా చంపేసిన ఆయన కుటుంబానికి ప్రభుత్వం ఇప్పటి వరకు తగిన భరోసా కల్పించి వైద్యం ధైర్యం చెప్పకపోవడం బాధాకరంగా ఉందని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. ఈ మేరకు బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారిని అయితే కలిసి వినతిపత్రం అందించారనమాట. రమణయ్య హత్యలో రెవెన్యూ ఉద్యోగుల భద్రతపై ఆందోళన పెరుగుతుందన్నారు. హంతకులకు ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులపై దాడి చేయాలని ఆలోచన రాకుండా చట్టాలను ఇంకా కఠినతరం చేయాలన్నారు. తహసీల్దార్ రమణయ్యకు సంబంధించిన చనిపోయే కారకులను చంపేసిన కారకులను వెంటనే అరెస్ట్ చేయాలని, ఆయన కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుని తక్షణం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, ఆయన భార్యకు గ్రూప్ 2 స్థాయి ఉద్యోగం ఇవ్వాలని వినతిపత్రంలో కోరారు. చీఫ్ సెక్రటరీని కలిసి వారితో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, రమేష్ కుమార్, పితాని శ్రీనాథరావు, ఏ సాంబశివరావు, గరికపాటి సుబ్రహ్మణ్యం తదితరులు అయితే ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా సో అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.